జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు మంగళవారం గురుకుల టీచర్ అభ్యర్థులు నిరసన తెలిపారు. మోకాళ్లపై నిలబడి తమ సమస్యలు పరిష్కరించాలంటూ ఆందోళన చేపట్టారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను గురుకుల టీచర్ అభ్యర్థులు అడ్డుకున్నారు. తమకు న్యాయం చేయాలంటూ చేతులెత్తి దండం పెడుతూ వేడుకున్నారు. పోలీసులు అక్కడికి చేరుకుని వారికి నచ్చజెప్పి అక్కడి నుంచి పంపించారు.
ఇది కూడా వేసుకోవచ్చు కదా. గతంలో జరిగిన తప్పులను మీరు చేస్తున్నారు, ఇప్పుడు కూడా తప్పుడమే మార్చమంటున్నాం. మాకు మేము అన్యాయం చేయమంటాము.
ఎలక్షన్లో మాట
మా మొర ఆలకించండి సీఎం సార్, మాకు న్యాయం చేయండి. మేము న్యాయ పోరాటం చేస్తున్నాం. మేము అడిగే సమస్య న్యాయమైంది.
అంటే మీకు న్యాయం చేయాలి కదా, అంత మొత్తానికి అంతిమంగా మీకు
మేము అడిగేది న్యాయం.
తప్పు జరిగింది, తప్పును మాకు న్యాయం చేయాలి.
చేసింది మాకు అన్యాయం జరుగుతుంది. తప్పు సరిదిద్దుకొని మాకు న్యాయం చేయాలి.
గురుకుల బోర్డు.